Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది సండే రోజు వ్లాగ్ అండి. ఇంక ఈసారి సండే ఎట్లా గడిచింది అండ్ మా ఇంట్లో ఏం స్పెషల్స్ చేశాను అనేది మీతో అయితే షేర్ చేస్తాను. వ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ అబ్బా మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ కొంచెం ఏంటో లేజీగా అనిపించింది. సండే కదా, లేకడమే కొంచెం లేట్గా లేచాను. సో దానివల్ల ఇంకొంచెం లేజీగా అనిపించింది. అందుకే ఫస్ట్ అయితే వెళ్ళి బాత్ చేసి వచ్చి ఇంక ఇక్కడ జడాదంతా కూడా వేసుకుంటున్నాను. ఈ లోపే మా వారైతే వచ్చారు.
రోజు లెగితే గోరు మధ్యలో నా గోరు
అదే చికెన్ వండుదామన్నాడు.
చికెన్ వద్దా?
లెగితే
ఇది కర్రీలో ఇది అన్నంలోకి, ఇది బ్రేక్ఫాస్ట్.
గోరు లెగితే బాటిల్ పైన గోరు లెగితే బాటిల్ పైన గోరు లోపల ఇంకో కొత్త గోరు ఉందా? కొత్త గోరు ఎట్లా? ఈ ఎలాంటి గోళ్ళేనా?
అలాంటి గోళ్ళు కాదు.
నాన్న చికెన్ తెచ్చాడు. మా పిల్లి గోలు కొత్తయ్యా.
తెచ్చాడా? వండుతావా ఇవాళ?
మా పిల్లి గోలు కొత్తయ్యా.
మామూలుగా లేస్తలే.
నువ్వు వస్తావా నోటికి?
నేనా
మంకీ గోలు చూసారు? మంచి మా మంకీ గోలు చూసారు.
స్కూటీ నడుపుకుంటే వెళ్దామా?
మా మంకీ గోల్.
ఇట్లా హాయ్ చెప్పు.
Hi friends.
నాకు చెప్పు, నువ్వు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్. అందుకని చిన్నగా కొట్టానా? హాయ్ చెప్పు మరి. మరి నువ్వు బ్యాడ్ హ్యాబిట్స్ చేస్తున్నావుగా, బ్యాడ్ హ్యాబిట్స్ నేర్చుకుంటున్నావుగా.
All bad habits ఏంటి?
hi చెప్పు మరి. హాయ్ చెప్తే నేను కూడా వస్తా స్కూటీకి, లేకపోతే రాను. చికెన్ వండను అయితే.
నువ్వు వస్తావా?
చెప్తావా చెప్పవా ఒక మాట? హాయ్ గుడ్ మార్నింగ్ చెప్తావా చెప్పవా?
బాయ్.
బాయా? హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు.
Hi friends.
Hi friends, good morning friends.
Good morning friends. Good morning friends. Good evening friends.
ఇవాళ సండే ఫ్రెండ్స్.
Good evening friends.
మీ ఇంట్లో Specials comment చేయండి ఫ్రెండ్స్.
ఇంకా నాన్న వచ్చాడు. వదిలు.
ప్రాణమంతా ఆడుంటే ఏం చదువుతాడు ఈడ?
మామా
నేను రానులే, వెళ్ళండి, నాకు చాలా పని ఉంది, నేను ఖాళీగా ఉన్నాను.
స్కూటర్కి వెళ్ళావా? నువ్వు నడపవా?
మనం సాయంత్రం వెళ్దాం స్కూటర్ ఎక్కి.
అదే.
మన టైం సాయంత్రం, ఉదయం కాదు. ఒరేయ్!
సో ఇంకట్లా పిల్లలతో సరిపోయింది కాసేపు. ఇక మార్నింగ్ మా పెద్దోడికి ఏమంటే అంటే స్కూల్కి వెళ్తాడు కదా, వాటర్ తాగుదామని వాటర్ బాటిల్ తీసాడంట. అంటే వాడిది స్టీల్ వాటర్ బాటిల్ కదా. సో వాటర్ బాటిల్ తీస్తే అదేంటంటే బై మిస్టేక్ అంటే చేతిలోంచి స్లిప్ అయ్యి కాలు మీద పడిందంట. అంటే ఫస్ట్ ఫింగర్ ఉంటుంది కదా, కరెక్ట్గా ఆ ఫింగర్ నెయిల్ మీద అయితే పడిందంట.
అసలు నార్మల్‌గా మనకి ఏదన్నా తగిలితేనే అసలు తట్టుకోలేము. అంటే ఫింగర్స్‌కి అట్లాగా. పాపం అసలు ఎట్లా బేర్ చేయగలిగాడో ఏమో గానీ ఆ పెయిన్ని. అంటే వాటర్ ఉన్న బాటిల్ కదా! నార్మల్ బాటిల్ అనుకుంటే అంత వెయిట్ ఉండదు. బట్ వాటర్ అంటే వెయిట్ ఉంటది కదా! సో, అది స్లిప్ అయ్యి ఇంకా వాడి ఫస్ట్ ఫింగర్ నెయిల్ మీద అయితే పడిందంట. అది ఏమైందంటే కమిలిపోయింది. ఇక నెయిల్ ఊడిపోయేలా ఉందనమాట. సో, అది వాడు అడుగుతున్నాడు అక్కడ, నాకు కొత్త నెయిల్ ఎప్పుడొస్తది? ఎప్పుడొస్తది? అని చెప్పేసి. పాపం ఏమో పరిగెత్తలేకపోతున్నాడు. కుంటుకుంటా, కుంటుకుంటా వెళ్తా అట్లా ఉంటున్నాడనమాట. వాడు షణ్విక్ గాడేమో ఇక ఊరికే పరిగెత్తే పనే. వీడేమో ఇక కాలు వల్ల కొంచెం కుంటుకుంటా వెళ్తూ ఉన్నాడు. సో, దానికి వాడు ఎప్పుడొస్తది? ఎప్పుడొస్తది? మళ్ళీ ఇట్లాంటి నెయిలే వస్తదా? అని చెప్పేసి అడుగుతున్నాడు. ఇక అక్కడ ఏవో కొంచెం అట్లా మాట్లాడుకున్నాము. ఇంక మా వారు చూసారు కదా! చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. కొంచెమేమో చికెన్ కీమా తీసుకొచ్చారు. మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌లోకి అని చెప్పేసేసి కీమా తీసుకొచ్చారు. అండ్ లంచ్‌లోకేమో ఇంకా నార్మల్‌గా చికెన్ తీసుకొచ్చారనమాట. సో, ఇక మా వారికి నచ్చిన బ్రేక్‌ఫాస్ట్ ఇవాళ అయితే పూరి విత్ ఇంకా చికెన్ కీమా కర్రీ అనమాట. మా వారికి ఇక సండే వస్తే చాలు ఎక్కువ ఇక పూరి, చపాతీ ఇవే అడుగుతారు. ఈ మధ్య పిల్లలు కూడా అంతే ఎక్కువ చికెన్ ఏంటి పూరి, చపాతీ, ఇంకా మా పెద్దోడైతే గారె కూడా అడుగుతున్నాడనమాట. సో, అట్లా ఇక సండే వస్తే మాత్రం ఖచ్చితంగా పూరి, చపాతీ ఇవే ఉంటాయి మోస్ట్‌లీ. ఇంకెప్పుడైనా ఒకసారి కొంచెం అట్లా చేంజ్ చేస్తామనమాట అంతే. ఇంక ఇవాళ మా వారు ఇట్లా చికెన్ విత్ పూరి చేయమన్నారు. ఇంక అందుకనేసి తనకిష్టమైన బ్రేక్‌ఫాస్టే చేస్తున్నాను. తనకనే కాదులెండి, అందరూ ఇష్టంగానే తింటారు. బట్ తను అడిగారనేసి చేస్తున్నాననమాట. ఎప్పటినుంచో అడుగుతున్నారు. బట్ ఏదో ఒకటి చేసుకుంటా కుదరట్లేదు. సో, అది ఇంక అక్కడ కీమా చూసారు కదా! వాష్ చేసుకొని కొంచెం సాల్ట్, ఇంకా కొంచెం నిమ్మరసం వేసి మిక్స్ చేసుకొని పెట్టుకున్నాననమాట. ఈలోపు ఇంకా కావాల్సిన వెజిటబుల్స్ అవన్నీ కూడా కట్ చేసేసుకొని ఇంక ఇక్కడైతే కర్రీ కూడా స్టార్ట్ చేశాను. గోధుమ పిండి కూడా ఆల్రెడీ కలిపేసి పెట్టుకున్నాననమాట. ఇంక ఇక్కడ కర్రీ నార్మల్‌గా మనం బేసిక్ చికెన్ కర్రీ ఎట్లయితే చేస్తామో అట్లనే చేస్తున్నాను. మళ్ళీ దీన్ని వెరైటీగా అట్లయితే ఏమీ చేయట్లేదనమాట. మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌లో కదా! సో, మళ్ళీ ఏదన్నా అనుకున్నాం అనుకోండి అది కొంచెం టైం పట్టొచ్చు. సో, అందుకే అసలు మార్నింగ్ టైం కొంచెం ఆకలిగా ఉంటారు. సండే రోజు కొంచెం లేట్ అవుతది. సో, అందుకని కొంచెం ఆకలిగా ఉంటారులే అనేసి ఇక అదే ప్రాసెస్‌లో చేస్తున్నా. వేరే ప్రాసెస్ ఏమీ చేయకుండా. నార్మల్‌గా ఆయిల్ వేసుకొని ఆయిల్‌లో షాజీరా, చెక్క, లవంగాలు అలాగే బిర్యానీ లీఫ్ వేసేసి అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఒక 1 స్పూను. పచ్చివాసన పోయిన తర్వాత టొమాటో ప్యూరీ అయితే వేసుకున్నాను. ఒక్క టొమాటోని ఉంది, ఇంకొకటి ఉంటే బాగుండేది. బట్ లేదు, ఒకటే ఉంటే ఇంకా ఒక్కటే కొంచెం ప్యూరీ లాగా చేసేసి వేసాను అనమాట. వేసేసి ఇంకా అది కూడా కొంచెం ఆయిల్ సపరేట్ అయిన తర్వాత చికెన్ కీమా కూడా వేసేసాను. వేసేసి కొంచెం పసుపు, సాల్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఇట్లా ఆయిల్ మొత్తం కూడా అంటే వాటర్ మొత్తం కూడా రిలీజ్ అయ్యి ఆయిల్ ఇట్లా కొంచెం పైకి సపరేట్ అయ్యేంత వరకు కూడా దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. ఈలోపు గోధుమ పిండి కూడా కలిపి పెట్టుకున్నాను అన్నాను కదా, సో దాన్ని కూడా కొంచెం చిన్న చిన్న బాల్స్గా చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇంక ఇదిగోండి ఇట్లా వాటర్ మొత్తం కూడా ఇంకిపోయిన తర్వాత ఇందులో ఇంకా మా టేస్ట్కి తగ్గట్టు ఇక పిల్లలు ఉంటారు కాబట్టి నేను గడ్డు కారం, ఇది కూడా కొంచెం స్పైస్ ఎక్కువ ఉంటుంది, అందుకని ఒక హాఫ్ స్పూన్ వేసాను. అండ్ ఇంకా ఒక 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 3-4 మినిట్స్ అట్లా కుక్ చేసుకుంటున్నాను. అంటే కారము ఇంకా ధనియా పౌడర్ వేసాం కదా, అది కొంచెం పీసెస్కి పడుతుంది. వెంటనే వాటర్ వేయకుండా ఒక 3-4 మినిట్స్ అట్లా కుక్ చేసుకున్న తర్వాత అప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ వేసేసి ఇంకా మూత పెట్టేసుకొని ఒక కొంచెం సేపు అట్లా కుక్ చేసుకుంటే, అంటే ఇంకా పీస్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇంకా అదంతా నేను మూత పెట్టడం తీయడం అయితే ఏమీ చూపించలేదులేండి, ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయిందిలే అని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా ఏం చూపించలేదు. సో అది ఇంకా ఆ తర్వాత పీస్ మంచిగా కుక్ అయిన తర్వాత ఒక 1 స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. కొత్తిమీర కూడా ఇవాళ మా వారే నాకు కట్ చేసి ఇచ్చారనమాట. కొంచెం లేట్ అయింది ప్లీజ్ కట్ చేసి ఇవ్వవా అని చెప్పేస్తే ఇక తను కూడా కొంచెం ఆకలితో ఉంటారు, ఎందుకంటే నిన్న సాటర్డే కదా, ఏం తినకుండా వెళ్తారు. ఇంకా అందుకనేసి మార్నింగ్ ఇక సండే మార్నింగ్ ఆకలితో ఉంటారన్నమాట. ఒక్కొక్క రోజు అయితే తిడతారు కూడా, ఇంత లేట్ అవుతుంది అంటే ఇక ఎప్పుడు పెడతావు మాకని చెప్పేసి ఒక్కొక్కసారి తిడతారు. మరి అంటే పూరి చపాతీలు అంటే ఎంతైనా కొంచెం లేట్ అవుతాయి కదండి, అందరికీ చేయాలి అండ్ మరి మళ్ళీ కర్రీ చేయాలి అంటే కొంచెం లేట్ అవుతాయి. అందులో మనకేమో మార్నింగ్ లేగడం కొంచెం లేట్గా లేస్తాము. సో ఇక అట్లా ఒక్కొక్కసారి అయితే తిట్టించుకుంటాను అనమాట. సో ఇంకట్లా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే అంతే. ఇంక అక్కడ నా కీమా కర్రీ అయితే రెడీ అయిందనమాట. అండ్ ఈలోపు ఇంకా అదైతే పక్కన పెట్టేసేసి ఇంకా ఆ తర్వాత ఇక్కడ పూరీ కూడా ప్రిపేర్ చేసుకొని ఇంక ఇక్కడైతే పూరీలు కూడా కాల్చుకుంటున్నాను. తెలుసు కదా మీకు నేను ఎక్కువ పూరీ ప్రెస్లోనే చేస్తాననేసి. మీ పూరీ ప్రెస్ ఎక్కడ తీసుకున్నారో ఆన్లైన్ అయితే లింక్ ఇవ్వండి అని చెప్పేసి అంటున్నారు. ఇది ఆన్లైన్ కాదు, మనకి బయట అంటే బజార్స్లో షాప్స్ ఉంటాయి కదా, స్టీల్ షాప్స్ అట్లాగా ఐరన్ షాప్స్ అంటే ఐరన్ కడాయిస్ అట్లా అమ్మే షాప్స్ ఉంటాయి కదా, వాటిల్లోనే తీసుకున్నాము. ఎక్కువ ఇది చెక్కలు చేయడానికి అనేది యూస్ చేస్తాము, పూరీలకి అయితే చాలా తక్కువ అనమాట. నేననే కాదు ఎవరైనా పూరీలకి చాలా తక్కువ యూస్ చేస్తారు, బట్ నేనైతే ఇంక ఇదే యూస్ చేస్తాను అనమాట. సో అది ఇంక అట్లా పూరీ కూడా కాల్చుకున్నాను, మంచిగా పొంగే. ఒక్కటే అది స్టార్టింగ్లో వేసాను, ఆయిల్ కొంచెం మంచిగా కాలక అది ఒకటి పొంగలేదనమాట. సో అది ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టేసి ఇచ్చేస్తున్నాను, వాళ్ళు ఇక గోల్ చేస్తున్నారు అనమాట, ఎంతసేపు చేస్తా ఎంతసేపు చేస్తా అని చెప్పేసి. సో ఇంకా చిన్న చిన్న పూరీలే కదా, చెరొక రెండు అయితే పెట్టేసి ఇచ్చాను. మా చిన్నోడు ఏం చేస్తాడంటే ఫస్ట్ పూరి తింటాడు, ఉట్టి పూరి తినేసి ఆ తర్వాత కర్రీ ఇంకా పీసెస్ ఉంటాయి కదా ఇక అప్పుడు తింటాడు అనమాట వాడు ఉట్టి కర్రీ. వాడేంటో మరి కొంచెం డిఫరెంట్గా తింటాడు అనమాట. అన్నం కూడా అంతే, ఫస్ట్ అయితే మంచిగా ఉట్టన్నం అంతా తినేస్తాడు, ఆ తర్వాత కర్రీ తింటాడు, లేదంటే ఫస్ట్ కర్రీ తినేస్తాడు తర్వాత ఉట్టన్నం తింటాడు అనమాట. అట్లా చేస్తాడు. మనం కలపకుండా ఇస్తే, కలిపిచ్చామనుకోండి, కలిపిచ్చినా సరే మళ్ళీ కొంచెం వైట్ రైస్ ఏమని గోల చేస్తాడు అనమాట. సో అట్లా చేస్తాడు. సో ఇంకా పిల్లలకైతే ఇచ్చేసాను. ఇక్కడ వీళ్ళైతే తింటూ ఉన్నారు. మళ్ళీ వెళ్ళి మా కోసం కూడా పూరీలు చేసి మళ్ళీ పూరీలు కూడా కాల్చాను. మళ్ళీ వీళ్ళకి ఆకలేస్తుంది, మళ్ళీ పిల్లలు వచ్చారనుకోండి ఇంకా అసలు తినరు అనమాట, ఆడుకోవడానికి వెళ్ళిపోతారు. అందుకని ఇంకా ఫస్ట్ గబగబా వీళ్ళకి వేసేసి ఇచ్చేసి పెట్టేశాను. ఇంకా వాళ్ళు అట్లా తినేశారు. తర్వాత ఇక మా కోసం కూడా వేసాను. చూడండి మంచిగా పూరీలు ఎట్లా పొంగాయో. అండ్ ఇంకా చికెన్ కర్రీ అనమాట.
ఇంతకీ మీరు సండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏమేమి చేసుకుంటూ ఉంటారు, అంటే ఏ బ్రేక్ఫాస్ట్లు ప్రిఫర్ చేస్తారు కామెంట్ చేయండి. అంటే రెగ్యులర్గా వేసే ఇడ్లీ దోశ అయితే ప్రిఫర్ చేయకపోవచ్చు, అంటే ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఏదో ఒకటి కొంచెం స్పెషల్గానే చేసుకుంటాము. సో మీరేం చేసుకుంటారో కామెంట్ చేయండి. అండ్ సండే వస్తే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే ఫస్ట్ మెయిన్లీ మా వాస్విక్ అండి చాలా ప్రశాంతంగా తింటాడు అనమాట. వాడు మంచిగా ఎంజాయ్ చేస్తా తింటాడు. డైలీ అంటే హడావిడిగా మార్నింగ్ టైం వెళ్ళిపోతాడు కదా, ఏదో నేను పెడతాను తింటాడు వెళ్ళిపోతాడు, అది కూడా ఇడ్లీ దోశ. బట్ సండే రోజు మాత్రం వాడు కూడా మంచిగా తింటాడు అనమాట. సో అది ఇంకా ఆ తర్వాత మేము కూడా తినేసాము. అండ్ ఇదిగోండి ఒక 2 బుక్స్ అయితే తీసుకొచ్చారు నిన్న, అంటే నిన్న తీసుకున్నారంట. యాక్టివిటీస్ బుక్స్ ఇవి, ఒకటేమో మా చిన్నోడికి, ఒకటేమో మా పెద్దోడికి. ఇదేమో మా పెద్దోడికి అనమాట, హ్యాండ్ రైటింగ్ యాక్టివిటీస్ బుక్ ఇది వచ్చేసి. సో వీడేంటంటే వీడికి ఇక బాగా ఇంట్రెస్ట్ అండి, ఏమన్నా ఇక పేపరు పెన్ను ఉంటే చాలు వాడికి వాడే ఏదో ఒక డ్రాయింగ్ వేసుకుంటా అట్లా కూర్చుంటా ఉంటాడు. ఇంకా అందుకనేసి ఇక వాడి ఇంట్రెస్ట్ చూసి మా వారు ఇట్లా ఒక యాక్టివిటీస్ బుక్ అయితే తీసుకొచ్చారు. ఇందులో ఆల్మోస్ట్ స్టార్టింగ్ పేజెస్ అన్నీ కూడా వీడికి వచ్చినవే. అంటే అలా డాట్స్ ఉంటాయి కదా, లైన్స్ కలపడము అంటే డాట్స్ కలపడము, ఇంకా ఆ తర్వాత ఏబిసిడీలు అట్లాగా. అండ్ ఇవి వచ్చేసి ఇంకా వర్డ్స్ అనమాట, అట్లా వర్డ్తో ఒక సెంటెన్స్ లాగా ఫామ్ చేయడము ఇవన్నీ అనమాట. సో 4 రూల్ కాబట్టి హ్యాండ్ రైటింగ్ కూడా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇట్లాగా సైట్ వర్డ్స్ అంటే is, am, at, by అట్లా ఉంటాయి కదా, సైట్ వర్డ్స్, have, had అట్లాగా అవన్నీ అనమాట. ఇది మెయిన్లీ హ్యాండ్ రైటింగ్ మంచిగా వస్తుంది. సో దానికోసము. అండ్ వీడికి చాలా ఇంట్రెస్ట్ కాబట్టి ఇంకా వాడికి రాసుకోవాలనిపించినప్పుడు టైం వేస్ట్ చేయకుండా వాడే ఏదో ఒకటి టైం పాస్ చేస్తాడులే అన్నట్లు వాళ్ళ స్కిల్స్ పెంచడానికి ఇంకా అట్లా ఒక 2 బుక్స్ అయితే తీసుకొచ్చారు. పిల్లలకి ఇట్లాంటివి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి కదా, సో అందుకనేసి. ఇంకా మా చిన్నోడికేమో అది కలరింగ్ బుక్ అనమాట. వాడు కలరింగ్ వేస్తుంటే నిజంగా వీడు చదువుతున్నాడా అని నాకే డౌట్ వస్తుంది అనమాట. అంటే వీడు రాస్తున్నాడా వీడు చేస్తున్నాడా అనే డౌట్ అయితే వస్తుంది వాడికి. అసలు అవ్వలే అబ్బా, ఏ కాడికి వాడు చిన్నోడు కదా, ఆడుకోవడము ఇక ఎంజాయ్ చేయడం అనమాట వాడి లైఫ్. ఇక చిన్నోడే కాబట్టి మేము అంత అయితే ఏం ఫోర్స్ చేయము. బట్ వాడి కోసం మళ్ళీ వీడికి తీసుకొచ్చి వాడికి తీసుకురాకపోతే ఏడుస్తాడు కదా, అందుకనేసి వాడికి అట్లా కలరింగ్ బుక్ అయితే తీసుకొచ్చారనమాట. అవి ఫ్లవర్స్ అంటే రోజు, సన్ఫ్లవర్, టులిప్ అట్లా ఉంటాయి కదా, సో వాటికి కలర్స్ వేయడము. సో అది పిల్లల స్కిల్స్ పెరగడానికి ఇట్లాంటివి కొంచెం బాగుంటాయి. సో అది ఇంకా ఇదిగోండి గార్డెన్లోకి అయితే వచ్చాను. సొరకాయ వచ్చిందనమాట, మీకు చూపిద్దాము, మీతో షేర్ చేసుకోకపోతే ఎట్లా చెప్పండి, అందుకని మీకు చూపిద్దాం అనేసి ఇంకా అట్లా వచ్చాను అనమాట. ఇది నాకు తెలిసి 4th కాయ అనుకుంటా, ఇప్పటికి 3 అయితే వచ్చాయి. చూపిద్దాము చూపిద్దాం అనుకుంటున్నాను, బట్ వెళ్ళి చూసేసరికి ఉండట్లేదు అనమాట. మా అత్తయ్య కట్ చేసేస్తున్నారు. సో ఇంకా అందుకనేసి ఇవాళ త్వరగా చూపియాలి అన్నట్లు ఇంకా మార్నింగ్ మార్నింగే వచ్చేసాను అనమాట చూపిద్దాం అనేసి. సొరకాయ నేను యాక్చువల్గా ఇది గుమ్మడి తీగ అనుకున్నాను, బట్ తర్వాత తర్వాత తెలిసింది నాకు కూడా ఇది సొరకాయ తీగ అని చెప్పేసేసి. సో అది అట్లాగా పెద్దవి కాకుండా ఇట్లా రౌండ్గా ఉంటాయి కదా, ఆ సొరకాయలు అనమాట. అండ్ అవి వచ్చేసి ఇంకుకాయలు అని చెప్పేసి చిన్నప్పుడు ఆడుకుంటా ఉండేవాళ్ళము. పింక్ కలర్లో ఉంటుంది లోపల, ఇంకుకాయలు ఇంకుకాయలు అని చెప్పేసి చిన్నప్పుడు వాటితో ఆడుకుంటూ ఉండేవాళ్ళము. అంటే అవి ప్రెస్ చేస్తే లోపల ఏంటంటే ఇంకు లాగొచ్చేదన్నమాట. ఇంకా పేపర్ మీద అట్లా రాసుకుంటా ఉండేవాళ్ళము. అవన్నీ మన రోజుల్లో ఏంటి, ఇప్పుడు పిల్లలకి అవన్నీ ఏం తెలుస్తున్నాయి చెప్పండి. సో అది ఇంకట్లా సొరకాయ చూపిద్దామని వెళ్ళాను. అంటే చిక్కుడుకాయలు కూడా మంచిగానే వస్తున్నాయి. ఇప్పటికీ కూడా మేము ఒక 4 టైమ్స్ అట్లా అయితే కుక్ చేసుకున్నాం అనమాట. చిక్కుడుకాయలు కూడా మంచిగానే వస్తున్నాయి అవి కూడా. సో అది ఇంకా సొరకాయ ఇంకా వంకాయలు అయితే ఓన్లీ అందరికైతే ఏమీ సరిపోవు. అవి రెండు కూడా ఎక్కువ మా అత్తయ్య మామయ్య తింటారనమాట. వాళ్ళే అవి ఇంకా ఇష్టంగా తింటారు. నాకేంటంటే కొంచెం పాలు వేసి మంచిగా చేస్తే ఇష్టము. బట్ ఎంతైనా నేను సొరకాయ తక్కువే. ఇంకా అందులోనూ మా వారైతే అసలు తినరు అనమాట. అందుకే ఇంకా వాళ్ళిద్దరూ వండుకుంటారనమాట మోస్ట్లీ, మా అత్తయ్య మామయ్య వాళ్ళ వరకే సరిపోతాయి అవి. సో అది ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఇంకా ఇదిగోండి కొత్తిమీర అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. అంటే తీసుకొచ్చారు మార్నింగ్, తీసుకొస్తే ఇంక ఇది కూడా మంచిగా కట్ చేసుకొని ఒక బ్యాగ్లో వేద్దాంలే అన్నట్లు ఇంక అట్లా మంచిగా కట్ చేసుకొని దీన్ని అయితే వాష్ చేసేమి నేను స్టోర్ చేసుకొని, వాష్ చేస్తే ఏంటంటే త్వరగా కుళ్ళిపోతుంది కదా, మళ్ళీ అది కంప్లీట్గా డ్రై అయ్యేంత వరకు కూడా మనం ఉంచుకోవాలి. సో వాటర్ మీదే మనం స్టోర్ చేసుకున్నామంటే త్వరగా కుళ్ళిపోతుంది. అందుకని చెప్పేసి నేను నార్మల్గానే కట్ చేసేసి అట్లా ఒక కవర్లో అయితే వేసేసుకుంటాను అనమాట. సో అదే ఇంకా మళ్ళీ ఇక్కడైతే ఇంకా లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా లంచ్లోకి అయితే ఇవాళ చికెన్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. కార్తీక మాసం అయిపోయిన తర్వాత అసలు చికెన్ బిర్యానీ తినలేదు, ఇంకా అందుకే తినాలనిపించి చేస్తున్నాను. అంటే తినాలనిపించింది కానీ చేద్దామా వద్దా అన్న డైలమాలో అయితే ఉన్నాను అనమాట. మా వారేమో లేరు, తను ఇక ఫ్రెండ్స్ వస్తే ఫ్రెండ్స్ని కలవడానికని వెళ్ళారు, లంచ్ వద్దని చెప్పారు. ఇంకా ఇంట్లోనేమో మటన్ కూడా ఉందన్నమాట ఇవాళ. అంటే అది ఇంకా మా అత్తయ్య తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. అంటే నాకు మ్యారేజ్ అవ్వకముందు వరకు కూడా వీళ్ళు ఎక్కువ మటన్ ఇంకా తలకాయ కూర ఇట్లనే తినేవాళ్ళు. బట్ నాకు మ్యారేజ్ అయిన తర్వాత చాలా తగ్గించేశారు, ఎందుకంటే నేను తిననని చెప్పేసి. స్టార్టింగ్లో అస్సలు తినేదాన్ని కాదు నేను. బట్ ఇప్పుడిప్పుడే కొంచెం ఒక 2 ముక్కలు అట్లాగైతే తింటున్నాను, కానీ స్టార్టింగ్లో అసలు తినేదాన్ని కాదు. సో దానివల్ల వీళ్ళు ఏంటంటే చాలా వరకు మటన్ తగ్గించేశారనమాట. అక్కడ నేను చేసుకునేదాన్ని చేసుకోక ఇక్కడ మా చిన్నోడు ఏం చేస్తున్నాడా అని చూద్దామని వచ్చాను. పాపం వీడేమో పడ్డాడు అనమాట. సో అంటే కళ్ళు మూసాడు కదా ఇంకా అందుకనే పడ్డాడు. బట్ దెబ్బ అయితే ఏమీ తగలేదులేండి, అనవసరంగా వచ్చానే అనిపించింది. బట్ ఇంకా దెబ్బ అయితే ఏమీ తగలేదులేండి. సో అది ఇంకా మటన్ విషయానికి వస్తే ఇంకా చెప్పాను కదా, అత్తయ్య అంటే నేను మటన్ ఎట్లయితే తింటానో అత్తయ్య చికెన్ అట్లా తింటారండి. అత్తయ్య చాలా తక్కువ అనమాట చికెన్ తినడము. నాటుకోడి అయితే తింటారు కానీ బట్ ఈ బ్రాయిలర్ కోడి అయితే తినరు, చాలా తక్కువ, ఒక 2 ముక్కలు అట్లా వేసుకొని ఇంకా గ్రేవీతో తింటారనమాట. సో అందుకే ఇక తనకు తినాలనిపించిందో ఏమో తెప్పించుకున్నారు. సో ఇంకా మటన్ కూడా కుక్ చేస్తారు కదా, ఈ చికెన్ ఏమో చికెన్ కూడా మా వారు ముప్పావు కేజీ వరకు ఏమో తీసుకొచ్చినట్లున్నారు. ఇంకా మొత్తం కుక్ చేస్తేనేమో తను అసలే లేరు తినడానికి, ఇంకా నేను పిల్లల అంటే అంత మొత్తం తినలేము. ఇంకా అసలే మటన్ కూడా ఉంది కదా, అందుకని చెప్పేసేసి ఇంకా మటన్ అయితే అత్తయ్య కుక్ చేశారులేండి. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం పెద్ద పెద్దగా ఉన్న పీసెస్ అన్నీ తీసి మ్యారినేట్ చేశాను అనమాట చికెన్ బిర్యానీ చేద్దామని. ఇంకా అత్తయ్య వాళ్ళేమో ఇక వద్దులే నార్మల్గా మేము మటన్ వైట్ రైసే తింటామని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకనేసి నాకు పిల్లల కోసం, నాకేమో తినాలి తినాలని ఉంది, కానీ చేద్దామా వద్దా చేద్దామా వద్దా అన్న డైలమాలో అయితే ఉన్నాను. మళ్ళీ తినకపోతే మళ్ళీ రేపు ఎల్లుండైనా క్రేవింగ్స్ వస్తాయి, చేసుకొని తింటే ఒక పని అయిపోయింది కదా అన్నట్లు ఇంకా అప్పుడైతే చేశాను అనమాట. సో అది ఇక్కడ కూడా అంతే, నార్మల్గా మ్యారినేట్ చేసుకొని తర్వాత ఆయిల్ వేసుకొని హోల్ స్పైసెస్ వేసి ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి. టొమాటోలు యాక్చువల్గా రెండు ఉన్నాయిలేండి, నేను ఒకటనే చెప్పాను కదా, రెండు ఉంటే ఒకటేమో ఆ మార్నింగ్ కర్రీలో కొంచెం, ఒకటేమో ఈ కర్రీలో ఒక ఉపయోగపడుతుందిలే అని ఒకటి ఉంచాను అనమాట. సో అది ఇంకా అట్లా అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇంకా చికెన్ అయితే మ్యారినేట్ చేసి అన్నీ వేసేసా, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసేసాను అనమాట. వేసేసి ఇంక ఇక్కడ అట్లా మంచిగా టొమాటో, ఆనియన్ అన్నీ కూడా మగ్గిన తర్వాత ఈ పీసెస్ కూడా వేసేసి అట్లా చికెన్ ఏంటంటే ఒక 60% అట్లా కుక్ చేసుకోవాలన్నమాట. అట్లా కుక్ అయిన తర్వాత పక్కన రైస్ కూడా పెట్టేశాను కదా, రైస్లో కూడా ఏంటంటే స్పైసెస్ ఏమి వేయొద్దులే, నార్మల్ రైసే వేద్దాం అన్నట్లు అనుకున్నా. కానీ అంటే బాస్మతి రైస్ అంటే ఫ్లేవర్డ్గానే ఉంటుంది కదా అనుకున్నాను, కానీ ఓన్లీ రైస్ వేస్తే మళ్ళీ టేస్ట్ ఎట్లుంటుందో అని చెప్పేసి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, షాజీరా ఇంకా అవి వేసాను అనమాట. సో అది ఇంకా సాల్ట్, ఆయిల్ కంపల్సరీగా వేస్తాం కదా. సో అది రైస్ కూడా ఒక 80% అట్లా కుక్ అయిన తర్వాత ఇట్లా చికెన్ పైన అట్లా లేయర్స్ లేయర్స్గా వేసుకొని ఇంకా ఫైనల్గా ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, ఇంకా అది కొంచెం పసుపులో పాలు మిక్స్ చేసేసి వేసాను ఫుడ్ కలర్ లాగా. అండ్ ఫైనల్లీ కొంచెం గరం మసాలా వేసేసి ఇంకా అట్లా దమ్ అయితే పెట్టేశాను అనమాట. చూసారు కదా, పైన అయితే ఒక పేపర్ పెట్టాను హోల్కి. సో అది అట్లా ఒక సిమ్లో ఒక 8 to 10 minutes cook చేసుకుంటే చాలు, మనకి ఇంకా చికెన్ బిర్యానీ అయితే రెడీ. అసలు నాకు ఎంత క్విక్గా అయిపోయినట్లు అనిపించిందంటే ఇవాళ, అంటే ఎక్కువ క్వాంటిటీలో చేయట్లేదు కదా అందుకనో ఏమో కానీ చాలా ఫాస్ట్గా అయిపోయింది. అసలు నాకు చేసినట్లు కూడా అనిపించలేదనమాట, అంత క్విక్గా అయిపోయింది ఇవాళ అయితే. సో ఇంకా అక్కడ దమ్కి పెట్టేసి ఇంకా పక్కన కొన్ని గిన్నెలు ఉంటే ఇంకా అవన్నీ కూడా వాష్ చేసేసి బయట ఉంటుంది అనమాట స్టాండ్, ఇంకా స్టాండ్లో అయితే వేసేస్తాను కానీ వేయడానికని వెళ్తున్నాను. ఇంక ఇక్కడేమో కొంచెం వైట్ రైస్ కూడా, ఇంకా మటన్ చేస్తా అన్నారు కదా అత్తయ్య, ఇంకా అందుకనేసి కొంచెం వైట్ రైస్ కూడా పెట్టేశాను అనమాట. ఇక్కడ కుక్కర్ హ్యాండిల్ అయితే ఊడిపోయింది, ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాను, స్టీల్ కుక్కర్ ఒకటి, ఇడ్లీ బేషన్ ఒకటి. ఇడ్లీ బేషన్ కూడా కొంచెం పాడైందనమాట, తీసుకుందాం అని అనుకుంటున్నాను, బట్ చూడాలి ఎప్పటికి తీసుకుంటానో. ఇక్కడ బిర్యానీ కూడా మంచిగా దమ్ అయిపోయింది, ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేశాను. ఇంకా ఈలోపు పిల్లలు చూడండి బయట ఎట్లా ఆడుకుంటున్నారో మట్టితో. ఇంకా హాలిడే వస్తే వీళ్ళు ఇంతేనబ్బా, అసలు ఇక బయట ఇల్లు ఇల్లులానే ఉండదు, టాయ్స్ కూడా ఎటు పడితే అటు వేసేస్తారు. అండ్ మట్టితో ఇట్లాగా, అండ్ వాటర్, ఇక ఈ రెండు ఉంటే చాలన్నమాట వీళ్ళకి. ఇక మా అత్తయ్య వాళ్ళు ఒక పక్క తిడతానే ఉంటారు, ఆడొద్దు ఆడొద్దు అని చెప్పేసి, అయినా కూడా వీళ్ళైతే పట్టించుకోరు అనమాట.
సో అదే ఇంకా మా చిన్నోడేమో మంచిగా స్నానం చేశాడు, కానీ పెద్దోడు అసలు చేయలేదబ్బా. వాడు ఏంటంటే కరెక్ట్గా స్నానం చేయించే టైంకి అంటే కాలుకు దెబ్బ తగిలిందని చెప్పా కదా, నొప్పి నొప్పి అని చెప్పేసి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అంటే మా ఆడపడుచు వాళ్ళకి మెడికల్ షాప్ ఉందిలేండి, సో ఫస్ట్ ఎయిడ్ చేయించుకుందాం అన్నట్లు వెళ్ళాడు అనమాట. ఇంకెప్పుడుకో 1కో 1:30కో వచ్చాడు. సో ఇంకా అప్పుడన్నా చేపిద్దామంటేనేమో మళ్ళీ నొప్పుడుతుంది నొప్పుడుతుంది అని చెప్పేసి ఇది ఒక బాగా మారం చేయడం నేర్చాడండి. స్నానం అంటే చాలు నొప్పుడుతుంది అని చెప్పేసి గోల్ చేస్తున్నాడు అనమాట. సరేలే ఇంక ఇటు ఆఫ్టర్నూన్ అయిపోయింది, ఒకేసారి ఈవినింగ్ చేస్తాడులే, ఎటు ఏడుస్తున్నాడు కదా అనేసి ఇంకా నేను కూడా లైట్ తీసుకున్నాను. సో ఇంక అట్లా వాళ్ళైతే ఆడుతున్నారు కదా. ఇంక ఇదిగోండి ఇక్కడైతే బిర్యానీ కూడా చూడండి మంచిగా దమ్ అయింది. ఇదే మాకు ఎక్కువైందనమాట. అంటే నేను పిల్లలే కదా, సో మాకు ఇంకా నైట్కి కూడా కొంచెం మిగిలింది, ఇంకా నైట్ నేనే తినేసాను అనమాట. అండ్ నైట్ చేద్దాం అనుకున్నా రిమైనింగ్ చికెన్ కర్రీ, బట్ ఇంకా నైట్ అయితే చేయలేదు. ఇదే ఇంకా మటన్ ఉంది, సో మాకు ఇంకా హెవీ అనిపించింది, ఇంకా అందుకనేసి నైట్కి రిమైనింగ్ చికెన్ కర్రీ చేస్తా అని చెప్పా లాస్ట్లో వ్లాగ్లో, బట్ చేయలేదు, అది ఇక నెక్స్ట్ డే చేసుకున్నాం అనమాట. ఇంకా దీనిలోకి నేను మళ్ళీ సపరేట్ కర్రీ కూడా ఏం చేయలేదు. స్పైసెస్ అవన్నీ కూడా మైల్డ్గా మంచిగా సరిపోయాయి, మరీ స్పైసీగా లేదు, అట్లనే స్పైస్లెస్గా కూడా లేదు. పిల్లలు తినే విధంగా మంచిగా వేస్ట్ చేశాను. ఇంకా గ్రేవీయే సరిపోయింది అనమాట. ఇంకా అందుకే ఎక్స్ట్రా గ్రేవీ కర్రీ అయితే ఏమీ చేయలేదు. ఇంకా ఫైనల్గా కొంచెం పెరుగుతో అయితే తినేసామన్నమాట. సో అది ఇంక ఇట్లా ఆనియన్ పెట్టేసుకొని ఫస్ట్ కొంచెం తినేసి తర్వాత ఫైనల్గా పెరుగుతో అయితే తిన్నాము. సో ఇంక ఇక్కడైతే పిల్లలకి కూడా పెట్టేస్తున్నాను.
అన్న కొడుకున్న తాత అంపుతా
ఎప్పుడు
ఇప్పుడే నువ్వు అంట్లో గదిలోకి వెళ్ళావు అప్పుడు కొడుకున్నా.
నేను పెడతాలే ఉండు,
నువ్వు చికెన్ గార్డెన్కి వెళ్ళావు అప్పుడు తీసుకున్నా, అప్పుడు కడుక్కున్నా.
నేను పెడతాను ఉండు అన్న. ఇంకా అట్లా వాళ్ళైతే తినేశారు. తిన్న తర్వాత మళ్ళీ బయటకైతే వచ్చారు ఆడుకోవడానికి, అసలు నిద్రపోలేదు. ఇంకా చూడండి బయట టాయ్స్ ఎట్లా వేశారో, అండ్ టేబుల్ కూడా చూడండి వైట్ టేబుల్ కాస్త ఎట్లా అయిపోయిందో, మంచిగా మట్టి వేసి వాటర్ వేసి దోశలు అయితే వేస్తున్నారనమాట. ఇంకా టాయ్స్ అవన్నీ కూడా వాళ్ళతోనే ఒక బ్యాగ్ అయితే వేయించి ఇంక టేబుల్ ఇదంతా కూడా మంచిగా వాటర్తో అయితే వాష్ చేశాను అనమాట. సో ఇట్లా ఉంటుంది సండే వస్తే, హాలిడే వస్తే మా ఇల్లు మాత్రం బయట. సో అది
సో ఇంకా ఇదబ్బా ఇవాల్టి వ్లాగ్. సో ఇంకా ఈవినింగ్ పనులు కూడా అయిపోయాయి అనమాట. పిల్లలు అయితే ఇంకా వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇవాళ ఇంకా పిల్లలతో బాగా పిచ్చెక్కేసింది వాళ్ళ ఆటలు చూసి మాత్రం నాకు. సో అది సో ఇంకా బయట మొత్తం కూడా క్లీన్ చేసి ఇల్లంతా కూడా మాప్ పెట్టేశాను అనమాట. సో ఇంకా వాళ్ళు లేరు, కొంచెం సేపు అట్లా చిల్ అవ్వాలి. వాళ్ళైతే మా వారు తప్పించుకున్నారనమాట పిల్లల బారి నుండి. తాను ఇక ఫ్రెండ్స్తో సరదాగా టైం స్పెండ్ చేద్దాం అనేసి వెళ్ళారు. సో ఇక తప్పించుకున్నట్లే కదా మరి, సో అట్లాగుంటుంది. సో ఇంకా కాసేపు అట్లా రిలాక్స్ అయ్యి తర్వాత మళ్ళీ నైట్ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేయాలన్నమాట మళ్ళీ. సో చికెనే ఉంది, సో చేస్తే ఇక చికెనే చేసేస్తాను కర్రీలాగా. సో మరి ఇంకా ఇదనమాట ఇవాళ వ్లాగ్. వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ అబ్బా కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.